హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. ముక్కలు పచ్చడి అనమాట మామిడికాయతో. అంటే మామూలుగా సీజన్ మామిడికాయల సీజను, ఊరగాయల సీజన్ అప్పుడే చేస్తారు కదా. నేను మటుకి మాకు నెల్లూరులో ఎప్పుడు పడితే అప్పుడు మామిడికాయలు దొరుకుతూనే ఉంటాయి కాబట్టి నాకు ఒక ఐదు కాయలు, ఆరు కాయలు అట్లా, ఒక్కోసారి పది కాయలు అట్లా ఎంత ఈజీగా ఉంటే ఎంత వీలుంటే అన్ని కాయలు పట్టుకుంటూ ఉంటానండి, పచ్చడి పెడుతూ ఉంటాను. అయిపోయినప్పుడు మళ్ళీ చేస్తుంటాను అనమాట. ఈరోజు అయితే ఒక నాలుగు కాయలు తీసుకున్నానండి. ఇట్లా నాలుగు కాయలు పచ్చడి అంటే ఆ పచ్చడి అయితే కొంచెం కొంచెమే ఉంది, అందుకే ఇది చేసి పెట్టుకుంటున్నాను. ఈ పచ్చడి లేనిది మనకైతే ముద్ద దిగదు కదండి, ఖచ్చితంగా మామిడికాయ పచ్చడి ఉండాల్సిందే. ఇట్లా మామిడికాయలు బాగా కడిగేసి నీట్గా తుడిచేసి ఇట్లా పైన అంతా తీసేసి దానికి కొంచెం తొడిము లాంటిది ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ మరీ పెద్ద పెద్ద ముక్కలు వస్తున్నాయి, పెద్ద కాయలు, అందుకే నేను ఇంకా దీన్ని ఇట్లా కూడా కట్ చేయాలని చూస్తున్నాను, బాగుంటుందని. అంటే ఇప్పుడు ఈ సీజన్లో అయితే మనకి ఇట్లా లోపల ఉండే టెంక్ ఉంది కదండి, అది తక్కువే ఉంటుంది అనమాట. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాదు కాబట్టి కొంచెం తక్కువే ఉంటుంది. అయినా కూడా మనం ఏం ఎక్కువ నిల్వ పెట్టుకోం కదండి, ఇది కొంచెం ఎక్కువ రోజులైతే ఉండదు, ఒక నెల రెండు నెలలు అట్లా అయిపోయాక మళ్ళీ పెట్టుకు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇట్లా అందుకనే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. పులుపు అయితే చాలా పుల్లగా ఉందండి కాయ అసలు. ఇట్లా కాయలు పుల్లగా ఉండేవి ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. మా నెల్లూరులో చేపల పులుసు ఎంత ఫేమస్, ఈ మామిడికాయలు కూడా అంతేనండి. సంవత్సరం అంతా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి మాకు. మామిడికాయ పులుసులోకి, చేపల పులుసులోకి మామిడికాయ ఖచ్చితంగా వేసుకుంటూనే ఉంటాం కదా ఎప్పుడు ఎప్పుడు మామిడికాయలు దొరుకుతాయండి. ఇట్లా ఈ రోజైతే నేను ఒక నాలుగు పెద్ద సైజు కాయలు తీసుకున్నాను. అవన్నీ ఇట్లా ముక్కలు ముక్కలుగా కొట్టేసి ఇట్లా మొత్తం దాంట్లో ఉన్న పైన ఉన్న పొట్టు అంతా నీట్గా తీసేసి ఒక గ్లాస్ తీసుకొని ఆ ముక్కల్ని అయితే కొలుచుకున్నానండి. ఇట్లా గ్లాసులతో మనకి ఎన్ని గ్లాసులు వస్తాయి కొలుచుకున్నాక ఉప్పు కొలతలు అన్నీ తీసుకోవాలి కదా. ఇట్లా మొత్తం నీట్గా అసలు మామిడికాయ నేను కట్ చేసి చిన్న ముక్క అసలు ట్రై చేశానండి. అంటే ఎల్లో కలర్గా కనిపిస్తుంది ఎట్లుంటాయని. ఎంత పుల్లగా ఉందంటే చాలా పుల్లగా ఉంది. నాకైతే ఐదు గ్లాసులు ముక్కలు వచ్చినాయండి ఇవి. ఐదు గ్లాసులు ముక్కలు వచ్చినాయి కాబట్టి ఒక ఫుల్ గ్లాసు ఉప్పు, మళ్ళీ కొంచెం ఉప్పు తీసుకున్నాను నేను. అంటే ఒక గ్లాసు మా అమ్మ మా కొలతలు అయితే మా అమ్మ వాళ్ళు చేసినట్టు నాలుగు గ్లాసులకి అన్నీ ఒక్కొక్కటే వేస్తామండి. అమ్మ అట్లాగే చేసేది, అందుకే నేను కూడా అదే విధంగా చేస్తున్నాను. నాలుగు గ్లాసులకి ఒకటి వేసేసుకొని ఇట్లా కొంచెం ఒక గ్లాస్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి అది కొంచెం ఎక్స్ట్రా వేసుకొని ఈ విధంగా దాన్ని కూడా దంచుకొని వేసుకుంటున్నాను. ఇట్లా పచ్చళ్ళు అసలు మనం ఏదో ఒక పచ్చళ్ళు, గోంగూర పచ్చడి అట్లా ఏదో ఒకటి ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా కూడా ఇట్లాగా ఈ పచ్చళ్ళు లేకుండా ఉంటే మనకి అస్సలు ముద్ద దిగదు కదండి. ఏదో ఒకటి ఉండాల్సిందే మనకి, కొంచెం ఉండగానే చేసి పెట్టుకుంటున్నాను అనమాట. దానికి నేను ఇప్పుడు తీసుకున్న నాలుగు మామిడికాయలకి నేనైతే ఆవాలు ఒక యాభై గ్రాముల కన్నా తక్కువే తీసుకున్నానండి. అవి కూడా ఇట్లాగా దంచేసి పొడి చేసేసుకున్నాను ఈ విధంగా. మెంతులు మెంతులు కొంచెం తక్కువే తీసుకున్నాను, ఒక నాలుగు స్పూన్లు దాకా తీసుకున్నానండి మెంతులు. అవి కూడా ఇట్లా రోట్లో వేసేసి కొంచెం ఈ విధంగా పొడి చేసేసుకొని ఆ మెంతుల పొడి కూడా వేసేసుకున్నాను.
మామూలుగా ఇట్లాగా ఈ ప ఇది ఉన్నా కూడా అప్పుడప్పుడు తురుము చేసుకుంటాం కదండి. అట్లా మామిడికాయ తురిమేసి ఎండుమిర్చి అన్నీ వేసుకొని చేసుకో అట్లా కూడా చేస్తూనే ఉంటారండి. చాలా బాగుంటుంది అనమాట, ఇష్టంగా తింటాం మేమైతే. ఇట్లా మనం నాలుగు గ్లాసులకి ఒక గ్లాస్ కొలత కాబట్టి ఎగస్ట్రాగా మళ్ళీ మనకి ఇంకా గ్లాసుకి కొంచెం ఈ విధంగా వేసేసుకుందాం. కారం అయితే ఉప్పు కారాలు కరెక్ట్గా ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. మనకి నెల కాదు రెండు నెలలైనా సరే ఎన్ని నెలలైనా సరే నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ సంవత్సరం అంతా నిల్వ ఉండేది కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఈ అప్పటికప్పుడు ఎంత కావాలో అంత చేసుకుంటూ ఉంటాను, కానీ సంవత్సరం నిలువగా ఉండేది కూడా ఇదే విధంగా చేసుకోవాలన్నమాట. అయితే మన కొలతలు కొంచెం పెంచుతాం. నాలుగు గ్లాసులకి ఒక గ్లాస్ చొప్పున అన్నీ పోసుకోవడమే. ఉప్పు, కారం, నూనె. అంటే నూనె అంటే మనం కొంచెం ఇది మూడో రోజుకి మనకి నూనె అనేది తెలిసిపోతుందండి. అప్పుడైతే మనం కావాల్సినంత నూనె మళ్ళా కానీ ముక్కలు బాగా పీల్చుకొని నూనె అంతా వదిలేస్తుంది అనమాట. అప్పుడు ఆ రోజుకి ఎట్లా ఉందో చూసుకొని మన నూనె తక్కువ ఉంటే కొంచెం పోసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక గ్లాసు పోసాను, ఇంకొంచెం పోసుకుంటానండి, ఇంకొక హాఫ్ గ్లాసు. ఈలోపు అయితే ఎల్లుల్లిపాయ, తెల్లగడ్డ అండి, చిన్నుల్లిపాయ, ఇది పొట్టు తీసేసాను కదా. ఇది ఈ విధంగా వేసానంటే అట్లనే తీసి పక్కన పడేస్తుంటాం అనమాట. అట్లా కాకుండా ఇట్లా కొంచెం కచ్చిపిచ్చిగా ఆ వన్ ఇట్లాగా దంచేసుకొని ఇట్లా మొత్తం దాంట్లో కలిపేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. మనకి అసలు తీసి పడేసే అవకాశం ఉండదండి. పిల్లలు కూడా ఇట్లానే మొత్తం ఇది ఆ ఊట అనేది ఉంటుంది కదండి గుజ్జులాగా, దాంట్లో కలిసిపోద్ది అనమాట. ఈ తెల్లగడ్డను ఇట్లాగా మనం దంచేసేసుకుంటే బాగుంటుంది. చూడండి ఈ విధంగా మళ్ళీ హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసాను. అసలు మా అమ్మ వాళ్ళైతే శనగలు ఉంటాయి కదండి, శనగలు కూడా నా అది అంటే మామూలుగా ఈ ఇంట్లో వేసే శనగలు మా అమ్మగారు వేసేవాళ్ళు. ఊరగాయ ఈ మామిడికాయ వరకు సంవత్సరం నిలవ ఉండే దాంట్లో అవి కూడా వేసేవాళ్ళు. దాంట్లో ఇంకా ఏందో చాలా వరకు టేస్ట్ అయితే భలే ఉండేదండి. ఆ శనగలు కూడా ఎట్లా వేసేవారు అంటే అవి బాగా ఇందులో నాని పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉండే అసలు. సూపర్గా చేసేవాళ్ళు పెద్దవాళ్ళు పచ్చళ్ళు అయితే. నేనైతే ఈ విధంగానే చేస్తానండి. ఏదన్నా పప్పు, సాంబారు, ఏదైనా నోటికి రుచిగా ఏమైనా తినాలనిపించినప్పుడు, నోటికి సహించినప్పుడు ఇట్లాంటివి చేసుకొని తింటాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందంటే సూపర్గా వచ్చింది. దీన్నైతే మనం ఒక జాడీలో పెట్టేసుకుందాం. మూడో రోజు తీసి మళ్ళీ కలుపుకోవాలన్నమాట ఈ పచ్చడిని మనం. ఇప్పుడు మొత్తం కలిపేసాము. ఇప్పుడైతే చూడండి అసలు పచ్చ ఇది చూస్తుంటేనే నాకైతే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇట్లాగా అప్పటికప్పుడు చేసిన బాగా చేసి పెడుతుంటే ఇట్లా ఉండే పచ్చడిని బాగా ఇష్టంగా తింటారండి. దీంట్లో కొంచెం ఒక నెయ్యి చుక్క వేసుకొని వేడివేడి అన్నంలో తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మాకు ఎక్కువగా సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చళ్ళ కన్నా ఇట్లా చేసుకుంటే రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి బాగా తింటారండి. మేమైతే మాకు ఇట్లా అలవాటు అయిపోయింది. అమ్మ వాళ్ళు ఎప్పుడు చేసి ఇచ్చేవాళ్ళు, సంవత్సరం అంతా నిలవ ఉండేవాళ్ళు. ఇంక పిల్లలు పెద్ద అయ్యేసరికి అన్నీ మనమే ఇట్లా చేసుకోవడం అలవాటు చేసేసుకున్నాం. మూడు రోజుల తర్వాత కలుపుకుందాం. ఫస్ట్ అయితే ఈ గిన్నెలో అన్నం కలిపి పెట్టమని చెప్పి రెడీగా నుంచొని ఉన్నారండి మా మా ఇంట్లో వాళ్ళైతే. సరే అని చెప్పి నేను కూడా కొంచెం అన్నం వేసేసి కలిపేస్తున్నాను.
మీరు ఫస్ట్ అయితే మన పచ్చడి ఎట్లా ఉందో ఫస్ట్ నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బా సూపర్గా ఉందండి. కారం ఉప్పు మొత్తం సరిపోయినాయి. Thank you for watching.